మనం చేసే తప్పుల వల్లే మన పిల్లలు ఈరోజు అనుభవిస్తున్నారంటే ఒప్పుకుంటారా? మనం వాళ్ళకి పెట్టే ఫుడ్లోనే తప్పు ఉంది అంటే ఒప్పుకుంటారా? ఒకసారి ఆలోచించండి, నేను చెప్పేది అవునా కాదా అని. ప్రతి ఆడపిల్ల తల్లి తప్పకుండా వినవలసిన చూడవలసిన వీడియో ఇది. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది సండే మార్నింగ్ అనమాట. సండే వస్తేనే నా అసలు అంతా లేట్ అయిపోయిందండి ఈరోజు. పని లేవడము, టిఫిన్లు అన్నీ కూడా చాలా లేట్ అయిపోయినాయి. పాల ప్యాకెట్ కూడా వచ్చేసింది అనమాట. ఇంకైతే లేచిన వెంటనే నా పని అయితే స్టార్ట్ చేసేసాను. మనకి అందరికీ సండే రెస్ట్ ఉన్నా మనకి సండే రెస్ట్ ఉండదు కదా, తప్పదు. నేను మా ఇంట్లో విషయం అయితే నేను ఎప్పుడు లేచి చేస్తానో అప్పటి వరకు అలాగే ఉంటారనమాట. లేవట్లేదు కదా అని ఏమైనా చేయడం కానీ అలాంటివి ఏమీ ఉండవు. ఎక్స్పెక్ట్ చేయడం కూడా ఇంకా మనకి అనవసరం అనమాట. ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెంచుకునే కొద్దీ మనకి ఇంకా దిగులు అనేది ఎక్కువైపోతుంది అనమాట. ఎవరు లేరు, ఏమీ చేయరు అనే దిగులు అనేది ఎక్కువైపోతుంది. సో అవేం పెట్టుకోకుండా ఒక అరగంట లేట్గా లేచినా మన పనికి మనకు తప్పదు అని మెంటల్గా ఫిక్స్ అయిపోతే మాత్రం అలాంటి బాధలు ఏమీ రావన్నమాట. మన మనిషికి మెయిన్ బాధలకి కారణమే ఎక్స్పెక్టేషన్స్ అనమాట. మనము ఒకళ్ళ గురించి ఏమన్నా ఆశించడము వల్లనే మనకి బాధ అనేది నూటికి 100 పాళ్ళు వస్తుంది. అదే లేకుండా మన పని మనదే అన్నట్టు మెంటల్గా అన్ని రకాలుగా ఫిక్స్ అయిపోయామనుకోండి అన్ని విషయాల్లో, ఆ బాధ అనేది ఉండదన్నమాట. ఎందుకంటే మన మైండ్ ఆల్రెడీ ఓకే అని అనుకుంటుంది కాబట్టి ఆ ప్రాబ్లం అనేది ఉండదు. ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని పెట్టుకుంటే మాత్రం ఇలా బాధపడాల్సి వస్తుంది అనమాట. అందుకే నా పని నాకు తప్పదు కదా అని చెప్పి అనేసి అయితే నేను లేచి నా స్టార్ట్ చేసేసాను అనమాట నా వర్క్ అనేది. ఈరోజు వచ్చేసి దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఆ దోశల పిండి ఉంది కదా, అదైతే వేసేస్తున్నాను. ఇంకా ఎగ్ దోశ వేస్తున్నాను. సండే కదా, పాప మా పిల్లలు గురువారము, శుక్రవారము, శనివారము అప్పటి నుంచి అడుగుతూనే ఉన్నారు, మా అమ్మ ఎగ్ దోశ ఎగ్ దోశ అని. నేనైతే వేయలేదు, వారాలు కదా నాన్న వద్దులే అని చెప్పనేసి అయితే వేయలేదు. ఇంకా ఈ రోజు కూడా వేయకపోతే మాత్రం నన్ను ఊరుకోరు ఇంకా, అందుకని చెప్పనేసి ఎగ్ దోశ వేద్దాంలే అని నేను అందరికీ ఎగ్ దోశలు అయితే చేశాను. అదే ఈరోజు టిఫిను. ఇంకా చట్నీ వచ్చేసేటప్పటికి పప్పుల చట్నీ అయిపోయిందనమాట. ఇంకా టమాటా చట్నీలో మీగడైతే కలిపేస్తాను కదా, అది తినేసాము, ఈజీగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే పిండ్లు కూడా అయిపోవచ్చినవి, ఇప్పుడు చట్నీ చేసుకున్న వేస్టే కదా అని చెప్పి నేను చేయలేదు. ఆ చట్నీతో అడ్జస్ట్ అయిపోదాంలే అనేసి అయితే అనుకున్నాను. ఇంకా వీళ్ళు వచ్చి నన్ను సతాయిస్తూ ఉంటారనమాట, వెళ్ళిపోండి అర్జెంటుగా, నేను వేసిన తర్వాత మీకు పిలుస్తాను అని చెప్పానంటే ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారనమాట మా పిల్లలు. ఈలోపు పాలు కూడా వచ్చేసినాయి కదా అని చెప్పి పాలైతే కట్ చేసి ప్యాకెట్ గిన్నెలో పోసి పాలైతే ఇంకో స్టవ్ మీద పెట్టేస్తాను. పాలు కూడా కాగిపోతూ ఉంటాయి కదా అని చెప్పనేసి. మాకు మార్నింగ్ టైం వస్తాయండి పాలు. మార్నింగ్ అయితే మామూలుగా నార్మల్గా కాచేస్తాను. ఈవినింగ్ వచ్చేటప్పటికి లైట్గా వెచ్చబెట్టేసి కొన్ని తోడు పెట్టేస్తాను, కొన్ని పిల్లలు తాగుతానంటే ఇస్తాను, లేదంటే ఏదైనా మిల్క్ షేక్ టైప్ కానీ లేదంటే మార్నింగ్ ఇవ్వడమో ఏదో ఒకటి చేస్తాను అనమాట. అలా మిల్క్ అయితే మాకు సేల్ అయిపోతాయి. పాలైతే పెట్టేశాను ఇక్కడ నేను. ఇక్కడ మా పిల్లల వరకు అయితే నేను టిఫిన్ వేసేసాను అనమాట, ఎగ్ దోశ. ఇంకా వాళ్ళకి పెట్టించేద్దామనేసి అయితే పిలిచాను. వాళ్ళ ప్లేట్స్ అయితే వాళ్ళకి ఇచ్చేసాను. నెక్స్ట్ మా హస్బెండ్కి మాకు తీసుకెళ్దామని చెప్పని ఇచ్చాను. వాటర్ ఉన్నాయన్నమాట, అవి కూడా తీసుకెళ్ళమని చెప్తున్నాను. మా బాబు టేస్ట్ చూసి సూపర్ ఎగ్ దోశ అని చెప్తున్నాడు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ఆడపిల్లలు ఉన్న ప్రతి తల్లి తండ్రి కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే వాళ్ళకి అంటే బయట జరిగే సిచ్యువేషన్ కూడా ఒక రకమైన కారణమే. కాకపోతే వాళ్ళకి ఇన్నర్గా చిన్నప్పుడే చిన్న పిల్లల వయసులోనే మెచ్యూర్ అయిపోతున్నారు. దానికి సంబంధించి కొంచెం నాకు తెలిసినంత వరకు నేను కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకుందాం అనుకుని వీడియోలో చెప్తున్నాను. అయితే ఇప్పుడు మనం మా ఇదివరకు రోజుల్లో, పాతకాలం రోజుల్లో 13, 14, 15, 16 ఏళ్ళు వయసు వచ్చే వరకు కూడా మెచ్యూర్ అయ్యేవాళ్ళు కాదనమాట. అంటే నిజంగా ఫ్రాంక్గా చెప్పాలంటే అప్పుడున్న తిండి అలాంటిది, అప్పుడున్న క్లైమేట్ అలాంటిది, నేచర్ అలాంటిది. కానీ ఇప్పుడున్న తిండిలు ఎలా ఉన్నాయి, నేచర్ ఎలా ఉంది, అసలు వాతావరణం ఎలా ఉంది, కలుషితం అయిపోయింది అంతా కూడా. అది కూడా ఒక కారణమే. మన ప్లాస్టిక్ వాడకము మనకి రోగాలు రావడానికి ఒక కారణమే, క్లైమేట్లో ఉన్న కలుషితం కూడా కారణమే. అలాగే మనం మెయిన్ మన ఫుడ్లో కూడా మనకు కారణమేనండి. పిల్లల విషయంలోకి వచ్చేటప్పటికి త్వరగా మెచ్యూర్ అయిపోతున్నారు అంటే వాళ్ళకి మెయిన్ రీజన్ ఫుడ్డే. అది మెయిన్ బయట ఫుడ్డు, బయట ఫాస్ట్ ఫుడ్ సెంటర్లలో ఎవరైతే ఎక్కువగా బయట ఫుడ్ తింటారో వాళ్ళల్లో మెయిన్ వచ్చే సమస్యలు ఏంటంటే ఎర్లీ వయసులో మెచ్యూర్ అవ్వడం ఒకటి, తర్వాత పీసీఓడి, పీసీఎస్ అనే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా, అవొకటి. నెక్స్ట్ ప్రెగ్నెన్సీలు రాకపోవడం అనమాట. ఈ మూడు మెయిన్ కారణాలు అనమాట. ఈ వీటి వల్లే వస్తున్నాయి, కేవలం ఈ ఫుడ్ వల్లే వస్తుంది. బయట ఇప్పుడు మనము ఎగ్జాంపుల్ మీకు అర్థం అవ్వాలంటే మనం ఇంట్లో బిర్యానీ చేసుకుంటాము, ఎలా ఉంటుంది? నార్మల్గా బాగుంటుంది. కానీ బయట బిర్యానీ ఉంటుంది, ఆ టేస్ట్ మాత్రం మన ఇంట్లో టేస్ట్ రాదు. యాజ్ it ఈజ్గా పక్కా కొలతలతో అన్నీ వేస్తే వస్తుందేమో కానీ మ్యాక్సిమం మనం ఇంట్లో చేసుకునే తీరులో చేస్తే మాత్రం బయట బిర్యానీ టేస్ట్ అనేది రాదు. ఎందుకంటే వాళ్ళు అజినమోటో, టేస్టింగ్ సాల్ట్ అంటారు చూసారా, వైట్గా ఉంటుంది చిప్స్, నిమ్మప్పు టైపు అలా ఉంటుంది, పంచదార టైపులో, అది ఎక్కువ వేసేస్తారు. అది ఎక్కువ వేయడం వల్ల బాడీలో హార్మోన్స్కి ఎఫెక్ట్ ఎక్కువ అవుతుంది. అలాగే ఇప్పుడు మనము చికెన్ ఉంది, కోడి ఎన్ని రోజుల్లో పెరగాల్సింది ఎన్ని రోజుల్లో పెరుగుతుంది, దానికి స్టెరాయిడ్స్ ఇస్తున్నారు. అది అంతా పెరగడం వల్లే కదా త్వరగా పెద్దదైపోతుంది, వాటిని సేల్ చేసేయడానికి చూస్తున్నారు. ఆ ముందే మెడిసినే మనల్లో కూడా పనిచేస్తుంది అనమాట. మన పిల్లల్లో కూడా ఆ హార్మోన్ని త్వరగా డెవలప్ అయ్యేలాగా చేసేస్తుంది అది.
అది తినడం వల్ల కూడా ఒక ప్రాబ్లమే. అలాగే ఇప్పుడు బయట మైదాలు కానివ్వండి, జంక్ ఫుడ్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ అని, బర్గర్ అని, పిజ్జాలని, వీటన్నిటిలో కూడా ఏవో ఒకటి మనకి హార్మోన్ బ్యాలెన్స్ చేసేవి ఉంటానే ఉంటాయండి ఫుడ్లో, లేకుండా ఉండవు. అవన్నీ కలపడం వల్ల అంత టేస్ట్ వస్తుంది, బయట వాటికి అంత అట్రాక్ట్ అయిపోతారు. ఇప్పుడు పిల్లల్లో కూడా గబాల్న స్నాక్స్ ఏమైనా కట్టాలి అంటే ఇంట్లో మ్యాక్సిమం కట్టేవాళ్ళు ఉంటారేమో గ్రేట్, లేకపోతే మాత్రం బయట ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు కొనేసి, ఎవరి గురించో కాదు నేనే చూస్తాను, మా పిల్లలకి నేను ఇంట్లో పెడతాను, ఇంట్లో చేసినవి పెడతాను. బయట నేను పిల్లల్ని దింపడానికి వెళ్ళినప్పుడు ఎదురుగుండా షాప్ ఉంటుంది స్కూల్కి, అందులో కుర్కురే ప్యాకెట్ 5 రూపీస్ ఇస్తాడు, ఆ ప్యాకెట్ తీసుకుంటారు. ఆ 5 రూపీస్ ఇస్తారు, లేస్ ప్యాకెట్ తీసుకుంటారు. అవి బ్యాగ్లో పెట్టేసి ఇచ్చేస్తారు స్నాక్స్ అనమాట. అవి తినేసి వాటర్ తాగేస్తే స్నాక్స్ అయిపోద్ది, పర్లేదు అన్న. కడుపు నిండా పెట్టడం ముఖ్యం కాదు, పెట్టే ఫుడ్ ఎలాంటిదని చూసుకోవడం మాత్రం ముఖ్యం అనమాట. కడుపు నిండా పెట్టేశామంటే అది అన్హెల్దీ అయినప్పుడు మనం కడుపు నిండా పెట్టినా ఏంటి, వాంతులు అయ్యేలాగా పెట్టినా ఉపయోగం ఏంటి? మన బలమైనది కొంచెం పెట్టినా అది తిని ఒంటికి బట్టి దానివల్ల ప్రయోజనం కలుగుతుంది. కానీ బలం లేని ఫుడ్ అంత పెడితే ఇలా ఆరోగ్యాలు పాడు చేసుకోవడం, హార్మోన్ ఇన్బ్యాలెన్సింగ్ రావడం లాంటివి జరుగుతాయి. ఇప్పుడు మనకి ఆడపిల్లలు మెచ్యూర్ అయ్యాలంటే వాళ్ళ స్టమక్లో ఉన్న హార్మోన్స్ కూడా ఆ మెచ్యూర్ స్టేజ్కి వచ్చే వరకు ఆగాలి. అవి ఏజ్ రాకుండా అవి మెచ్యూర్ అయిపోతే ఎలా ఉంటుంది? ఇప్పుడు మన కడుపులో హార్మోన్స్ ఎలా అయితే మెచ్యూర్ అయ్యి టయానికి మెచ్యూర్ అవుతారో మన బ్రెయిన్లో కూడా అలా హార్మోన్ ఉంటాయి. ఆ హార్మోన్ కూడా అట్ ఏ టైం డెవలప్ అయితే అది కరెక్ట్ ఏజ్. మైండ్లో మనకి హార్మోన్స్, స్టమక్లో hormones at a time release అయ్యి అవి మెచ్యూర్ అయితే అది నార్మల్ టైం మెచ్యూర్ అయినట్టు. అది 14, 13, మినిమం 13, 14 అలా అయితే కరెక్ట్. అప్పుడు మెంటల్గా కూడా వాళ్ళు మెచ్యూర్ అవుతారు. ఇప్పుడు 9 ఏళ్ళు 10 సంవత్సరాల పిల్లలు మెచ్యూర్ అయిపోతున్నారు. వాళ్ళకి ఏం తెలుస్తుంది? వాళ్ళకి మైండ్ ఆలోచన ఉంటుందా? ఎక్కడికి వెళ్ళకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏ టైంలో ఎలా ఉంటుంది, ఏ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఎవరు ఎలా బిహేవ్ చేస్తారు, ఇవన్నీ తెలియదు వాళ్ళకి. జస్ట్ ఇది ఒకటి వస్తుంది, పీరియడ్స్ వస్తాయి, ఏంటి ఇలా కూర్చోబెడుతున్నారు ఏంటంటారు. అర్థం చేసుకునే మనస్తత్వము బుర్ర వాళ్ళకి ఆ టైంకి రాదు. కాబట్టి ఈ మనము ఈ మెంటల్గా కూడా డెవలప్ అయ్యే ఏజ్ వచ్చే వరకు వాళ్ళకి మంచి ఫుడ్ పెడితే ఒకసారే మెచ్యూర్ అయ్యారనుకోండి, అదే కొంచెం ఏజు 14 ఆ టైం అప్పుడు మెచ్యూర్ అయితే వాళ్ళని వాళ్ళు బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. వాళ్ళకి వాళ్ళకి అర్థమవుతుంది. చెప్పినా చెప్పకపోయినా వాళ్ళకి వాళ్ళకి తెలుస్తుంది. ఆ ఏజ్ వచ్చేటప్పటికి మినిమం 9th 10thకి వస్తారు, 8thకి వస్తారు. కాబట్టి వాళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా కూడా కొంత నాలెడ్జ్ అనేది, అవగాహన అనేది కలుగుతుంది వాళ్ళకి. అలా ఆ రకంగా న్యాచురల్గా అయ్యేలా చూడాలి. ఇప్పుడు మనం ఆనందం కోసం ఏదో పెట్టేసి ఇవన్నీ పెట్టేస్తాం అనుకోండి, వాళ్ళు ప్రీమెచ్యూర్ అయిపోతే వాళ్ళకి ఏమర్థమవుతుంది, బయటికి వెళ్ళి ఎలా ఉండాలి ఏంటి అనేది ఎలా తెలుస్తుంది? ఇప్పుడు మనమే అంటాం పిల్లల్ని, పెద్దయిన పిల్లలు ఏమైనా తప్పు చేస్తే మనిషి పెరిగావు కానీ బుర్ర పెరగలేదు అంటాము. అదే తీరులో మన కడుపులో హార్మోన్స్ ఈ ఫుడ్ వల్ల ముందే డెవలప్ అయిపోయి మెచ్యూర్ అయిపోతున్నారు. బుర్ర మెచ్యూర్ అవ్వటం లేదు. అదే అనమాట అనేది. బుర్ర మెచ్యూర్ అయినప్పుడు అయ్యే వయసు వచ్చే వరకు మనం వాళ్ళని జాగ్రత్తగా ఉంచి ఫుడ్ అనేది హెల్తీగా ఇంట్లో చేసిన బలమైన ఫుడ్. ఇదివరకు ఫుడ్ ఏంటండి, మినపసున్నుండలు, జంతికలని, పప్పుండలని, నువ్వులుండలని, ఎంత బలమైన తిండి తినేవాళ్ళు. అవన్నీ తిన్నప్పుడు ఎవరు ఇలా జరగలేదండి. ఇప్పుడు వచ్చిన ఈ బర్గర్లు, పిజ్జాలు, పానీపూరీలు ఇవి తినడం వల్ల ప్రీమెచ్యూర్డ్ అనేది వాళ్ళకి కడుపులో అయిపోతుంది ఈజీగా, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ అయిపోతుంది. ఎర్లీగా ఆ హార్మోన్స్ మీద ప్రభావం రావడం వల్ల వాళ్ళు మెచ్యూర్ అనేది అయిపోతున్నారు. అది ఎవరికి అర్థమవుతుందో లేదో కూడా తెలియటం లేదనమాట. మంచి ఫుడ్ ఇప్పుడు మనం ముందు చెప్పుకున్న ఈ ఓల్డ్ ఫుడ్ ఏంటిది, పప్పుండ్లు, నువ్వులు, ఇవి తినడం వల్ల పిల్లలకి హెల్దీగా ఉంటారు, ఇలాంటి ప్రాబ్లమ్స్ రావు, నడుము నొప్పి అలాంటివి కూడా తగ్గుతాయి. ఇప్పుడు అవన్నీ తినలేక మన ఏజ్ వాళ్ళు ఉన్నాము, ఇప్పుడు పని చేసుకోగలుగుతున్నాము, మనమే మ్యాక్సిమం తినుండం అవన్నీ కూడా. పని చేస్తే నడుము నొప్పి, ఆపరేషన్లు అయితే నడుము నొప్పి, ఇవన్నీ ఏంటి తినకే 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 అని మీరు వినే ఉంటారు, నాకు తెలుసు, అనుభవిస్తున్నాం కాబట్టి. అందుకే పిల్లలు అనేవాళ్ళు అనుభవించకుండా ఉండాలంటే తల్లులే ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి, శ్రద్ధ తీసుకోవాలి. అప్పటికప్పుడు పని అయిపోతుందిలే అని చెప్పనేసి కొనుక్కొచ్చి పెట్టేయడము అలాంటి పనులు చేస్తే ఇలా ఎర్లీగా స్టేజ్లో బాధపడాల్సి వస్తుంది. వాళ్ళకి 10 సంవత్సరాల నుంచే కాపలా కాయాలి. వాళ్ళకి 13, 14, 15 ఏళ్ళు వచ్చిన తర్వాత అంటే వాళ్ళల్లో వాళ్ళకి సెక్యూరిటీ అనేది తెలుస్తుంది, మెంటాలిటీలు అర్థం చేసుకోగలుగుతారు, చదువు పరంగా కూడా డెవలప్ అవుతారు. ఇప్పుడు 10 సంవత్సరాల పిల్లల్ని బయటికి వెళ్ళి ఆడుకోవద్దని అంటే వాళ్ళు ఎలా ఉంటారు ఇంట్లో? వాళ్ళకి చెప్పలేము, ఆ విషయం చెప్పలేము. ఇలా వెళ్తే ఇలా ఇలా అవుతుంది, ఇలా ఇలా ఉంటారమ్మా బయట మనుషులు అనేది వాళ్ళకి చెప్పలేము, చెప్పినా అర్థం కాదు. సో అన్ని రకాలుగా మనం జాగ్రత్తగా ఉన్నామంటే వాళ్ళకి ఏ వయసులో ఏది చెప్పాలో ఆ వయసులో చెప్పే సిచ్యువేషన్ వరకు వచ్చే వరకు కూడా మనము వాళ్ళని అలా ఉండనివ్వాలి. అప్పుడు వాళ్ళంతట వాళ్ళకే ఆ విషయం అనేది తెలుస్తుంది. అలా కాకుండా ఇలా ఫుడ్ మనము ఇష్టపడుతున్నారని పెట్టొచ్చు, అలా అంటే అది కరెక్ట్ కాదని నేను అనను. శాంతం మానేయడం కూడా కష్టమే. కాకపోతే చీట్ డే అనేది ఉంటుంది. అది వారానికి ఒకటో ఒక రోజో, మంత్లీ ఒక రోజో పెట్టుకుని కొంచెం వాళ్ళకి ఇష్టమైంది కొంతలో కొంత బెటర్గా ఇంట్లో చేసి పెట్టడానికి ట్రై చేస్తే ఇంకా మంచిదన్నమాట. ఇప్పుడు బయట చేసుకునే పానీపూరి మనం ఇంట్లో చేసుకుంటే ఎంత హైజెనిక్గా ఉంటుంది. మైదా వాడకూడదు, గోధుమ పిండితో చేసుకుంటాము, ఎంత హైజెనిక్గా ఉంటుంది. వాళ్ళు ఏ వాటర్ కలుపుతారో ఏమేమి కలుపుతారో తెలియదు. అవన్నీ మనం ఇంట్లో చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. బయట తిన్న దానికన్నా ఇంట్లోనే చేసుకు తింటే వాళ్ళకి చీట్ డే అవుతుంది, ఇంట్లో తీసుకుంటే హైజెనిక్ అవుతుంది, కొంచెం ఎక్కువ తిన్నా అంత ప్రాబ్లం ఉండదు. బయట వాళ్ళు బేరాలు చూసుకుంటారండి, వాళ్ళకేం పని, వాళ్ళకేమి మన హెల్త్ల గురించి ఆలోచించడానికి. మన హెల్త్ మనమే చూసుకోవాలి, ఎవరూ పట్టించుకోరు. ఎవరైనా వచ్చినా బాధపడేది మనమే. ఇప్పుడు చిన్న వయసులో పిల్లలు మెచ్యూర్ అయితే బాధ ఎవరికి? తల్లికి కాదా? తల్లికే కదా, తల్లికి పడే పిల్లకి. వాళ్ళకి ఏం అర్థం కాదు, అది చూసి తల్లి బాధపడడం, ఇవన్నీ ఎందుకు? కొంచెం మనం జాగ్రత్తగా ఉండి వాళ్ళ ఫుడ్ పెట్టే ఫుడ్లో కొంచెం జాగ్రత్తగా ఆలోచించి మంచి ఫుడ్ ఇంట్లోనే తయారు చేసి పెట్టినట్టయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు, పిల్లలు ఇబ్బంది పడరు, వాళ్ళని చూసి మనము అప్పుడే భయపడకుండా ఉండగలుగుతాం అన్నమాట.
ఇదండి ఈరోజు వీడియో. దీని మీద మీ అభిప్రాయం ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి విషయాలు డిస్కస్ చేద్దామని మీకు అనిపిస్తే ఆ టాపిక్ అనేది కమెంట్ సెక్షన్లో పెట్టినా దాని మీద మనం మాట్లాడుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కమెంట్ చేయండి. ఆ పిల్లల్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అన్ని రకాలుగా. మెయిన్ వాళ్ళకి పెట్టే ఫుడ్ పరంగా అనేది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కాబట్టి ఆ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇది ఈ రోజుటి వీడియో మీకు చెప్పడంతో పాటు టాపిక్ మ్యాక్సిమం కవర్ అయిందని అనుకుంటున్నాను. మెయిన్లీ ఏం లేదండి, ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉంటే ఆటోమేటిక్గా అన్నీ సర్దుమణిగిపోతాయి. ఫర్దర్గా కూడా మెచ్యూర్ అవ్వడం ఒకటే కాదండి, ఫర్దర్గా ఇప్పుడు పిల్లలు పుట్టకపోవడం దానివల్ల అన్నిటికీ రీజన్ కూడా ఈ ఫాస్ట్ ఫుడ్సే, వీటి వల్లే అవుతున్నాయి అన్నమాట. కడుపులో నీటి బుడగలు రావడము ఇవన్నీ కూడా. వాళ్ళు ఏం చెప్తారు, ముందు వెయిట్ తగ్గమంటారు. పిల్లల్లో ఓవర్ వెయిట్ కూడా దీనికి కారణమే. వెయిట్ తగ్గండి అంటారు, ఫుడ్ కరెక్ట్గా తీసుకోమంటారు, మందులు వాడమంటారు. ఇది ఇంత కష్టం మనకు అవసరమా? అర్థం చేసుకొని అందరి తల్లులు పిల్లలకి సపోర్ట్ చేయండి. ఓకేనా? Bye bye.